ఈ ఏడాదితో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తన శతాబ్దిలోకి ప్రవేశించింది. ఈ క్రమంలో సంఘ్ ఐదు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంది. అందులో పర్యావరణం, స్వదేశీ అంశాలు ప్రధానమైనవి. వీటిని దృష్టిలో ఉంచుకుని ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో జనవరి 2025న ప్రారంభమయ్యే మహాకుంభమేళా కోసం కార్యాచరణను రూపొందించింది. చెత్తరహిత కుంభమేళా కోసం దేశంలోని ప్రతి ఇంటి నుంచి ఒక సంచి, ఒక పళ్ళెం కార్యక్రమానికి బీజం వేసింది. ఇందులో సంఘ్తో పాటు కార్యక్షేత్రాల ప్రతినిధులు, విశ్వ హిందూ పరిషత్ భాగస్వాములు కానున్నారు. తద్వారా కుంభమేళాకు వచ్చే భక్తులకు ప్లాస్టిక్ డిస్పోజబుల్ పాత్రల్లో ఆహారం ఇవ్వాల్సిన దుస్థితిని నివారించడానికి ఈ నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా చెత్తా చెదారాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఉండేందుకు భక్తులకు చేతి సంచులను అందించాలని తీర్మానించింది. అందుకోసమే దేశంలోని ప్రతి ఇంటికి భాగస్వాములను పంపి ఒక సంచి, ఒక పళ్ళెం సేకరించాలని అడుగులను ముందుకు వేస్తోంది. ఇప్పటికే ప్రయాగరాజులో అఖాడాలు రావటం ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో సంఘ సేవకులు, పదాధికారులు కార్యక్రమానికి సంబంధించిన సమాచారాన్ని చేరవేస్తోంది. ఈ ఏడాది 25 కోట్ల నుంచి 40 కోట్ల మంది వరకు మహాకుంభమేళాకు రానున్నట్లు అంచనా ఉంది. వారందరికీ సంచి, పళ్ళెం సమకూర్చడం ద్వారా ఒకవైపు చెత్తను తగ్గిస్తూనే మరోవైపు డిస్పోజబుల్స్ వినియోగాన్ని తగ్గించి పర్యావరణాన్ని పరిరక్షించేందుకు ఈ కార్యక్రమం దోహదపడుతుందని ఆర్ఎస్ఎస్ భావిస్తోంది. తద్వారా చెత్తరహిత కుంభమేళా సాకారమై సంఘ లక్ష్యం నెరవేరుతుంది.